Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ mutton gravy curry ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. mutton curry కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నూనె వేడైనాక లవంగాలు, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని మసాలా దినుసులు అవి బాగా వేగినాక ఇప్పుడు చాప్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయలని వేసుకున్నాను. నేను 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అలాగే 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను చిన్న స్పూన్తో. లాస్ట్లో చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ చాలకపోతే వేసుకుంటాను. అలాగే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం పుదీనాకు వేసుకున్నాను. పుదీనా ఆకులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేను కొత్తిమీర కలిపి గ్రైండ్ చేసుకున్నాను, అందుకనే గ్రీన్ కలర్లో ఉంది. నేను పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందు 1 స్పూన్ వేసి తర్వాత ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అంతా మగ్గిపోయింది. ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. 3-4 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈలోగా నేను మటన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు కడిగి ఉంచుకున్న మటన్ని వేసుకున్నాను. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. అలాగే 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకున్నాను. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతుంది.
ఇప్పుడు కూరకు సరిపడా కారం, నేను చిన్న స్పూన్తో 3 స్పూన్స్ వేసుకున్నాను కారం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను గ్రేవీ కోసం కొబ్బరి, జీడిపప్పు నానపెట్టుకొని ఉంచుకున్నాను. అది మిక్సీలో గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ వేసుకున్నాను. చిన్న కొబ్బరి ముక్క, ఒక 7-8 జీడిపప్పు ఒక గంట నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. నేను వాటర్ అది ఇంకా ఏమీ పోయలేదు. ఇప్పుడు కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను కర్రీని. విజిల్స్ పెట్టుకోవాలి, విజిల్స్ రావాలి కాబట్టి, తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ రావాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ అది అంత పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని ఉడికించుకుంటే కొంచెం కూర కూడా చిక్కబడుతుంది. ముక్క ఉడికింది లేనిది చెక్ చేసుకొని బాగా ఉడికిపోయింది.
గ్రేవీగా తినేవాళ్ళు అలా ఉంచుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు కొంచెం పొయ్యి మీద పెట్టుకుంటే కూర అది దగ్గరికి వస్తుంది, బాగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో యమ్మీగా ఉండే mutton curry రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.